హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా పర్ఫెక్ట్గా బయట రెస్టారెంట్స్లో, హోటల్స్లో ఆలుతో పాటు పూరి కర్రీని ప్రిపేర్ చేస్తారు కదా, అదే టేస్ట్తో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. పూరి ఎంత చక్కగా చేసుకున్నా, ఎంత ఫ్లఫీగా చేసుకున్నా కూడాను దానికి తగ్గట్టుగా ఆలూ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోకపోతే టేస్ట్ అనేది అస్సలు బాగోదు. అందుకే ఈ విధంగా ఒకసారి ఇంట్లో పూరి చేసుకునేటప్పుడు కర్రీని చాలా సింపుల్గా బయట దొరికే టేస్ట్తోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. పూరీ కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు అలానే జీలకర్ర కలిపి వేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ మినపప్పు శనగపప్పును కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని కూడాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇవి కనుక పచ్చిగా వేగినా మరీ మాడిపోయినట్టు వేగినా కూడాను టేస్ట్ బాగోదు. అందుకని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త దోరగా వేయించుకోండి. వీటిని ఒక 2 నిమిషాలు ఇలా వేయించుకున్నాక ఇందులోకి మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఒక 6 ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా కట్ చేసుకోండి. వీలైనంత వరకు చాలా పల్చగా సన్నంగా ఉండే విధంగా కట్ చేసుకోండి. అప్పుడే కర్రీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని అడుగు నుంచి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అనేవి మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కాస్త సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇలా ఆనియన్స్ని అడుగు నుంచి బాగా కలుపుకొని ఇందులోకి అర టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఈ కర్రీలో సాల్ట్ అనేది ఎక్స్ట్రాగా ఏం యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇలా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని ఆనియన్స్ కాస్త సాఫ్ట్ అయ్యాక ఇందులోకి ఒక 3 పొటాటోస్ని బాయిల్ చేసేసుకొని పైన తొక్క మొత్తం తీసేసి వీలైనంత మెత్తగా స్మాష్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది థిక్గా ఉంటుంది. మనం ఇలా పొటాటో స్మాష్ని యాడ్ చేసుకున్నాక అడుగు నుంచి బాగా కలుపుకోండి. గుర్తుంచుకోండి, పొటాటో స్మాష్ అనేది వేసుకున్నాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చాలా తొందరగా అడుగు పట్టేస్తుంది పొటాటో అనేది. ఇలా మొత్తంగా వేసేసుకొని అడుగు నుంచి ఒకసారి బాగా కలుపుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ అనేది కర్రీ కన్సిస్టెన్సీని బట్టి మీరు చూసుకొని వేసుకోవచ్చు. మీకు కాస్త పలుచగా కావాలి అనుకుంటే వాటర్ని కాస్త ఎక్కువ చేసుకొని వేసుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ నేను చూపించిన కన్సిస్టెన్సీ కావాలి అనుకుంటే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది కర్రీ అనేది. ఇలా వాటర్ని వేసేసుకొని అడుగు నుంచి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి పచ్చి బఠానీ ఉంటుంది కదా, మటన్ని కూడా వేసుకోవచ్చు. మటర్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. నార్మల్ బఠానీ ఉంటుంది కదా, గట్టిగా ఉంటాయి బఠానీ, వాటిని ఒక గుప్పడి నానబెట్టుకొని వేసుకున్నా కూడాను కర్రీ చాలా బాగుంటుంది. ఇలా అడుగు నుంచి బాగా కలిపేసుకొని ఒక అరకప్పు వరకు ఇక్కడ నేను మటన్ వేసుకుంటున్నాను. ఇలా మటన్ వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 4-5 నిమిషాలు విడిచిపెట్టేయండి. బఠానీ కూడాను ఈవెన్గా కుక్ అయిపోతుంది.
ఇలా ఒక 4 నిమిషాల తర్వాత చూసుకుంటే కనుక కర్రీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉందండి. ఇప్పుడు ఇందులోకి శనగపిండిని వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ శనగపిండిని తీసుకుంటున్నాను. శనగపిండిలోకి కొద్దిగా వాటర్ వేసుకోండి. ఒక 2 tablespoon or 3 tablespoon water వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఇప్పుడు ఇలా బాయిల్ అవుతున్న కర్రీలోకి శనగపిండి మిశ్రమాన్ని కూడా వేసేసుకొని అడుగు నుంచి బాగా కలుపుకోండి. శనగపిండి వేసాక మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కాస్త లైట్గా నెమ్మదిగా ఉడకనియండి కర్రీని. మరి ఎక్కువ ఫ్లేమ్లో పెట్టేస్తే చాలా తొందరగా అడుగు పట్టేస్తుంది, కర్రీ అనేది మాడిపోతుంది, మంచి టేస్ట్గా కూడా ఉండదు. ఇలా శనగపిండి వేసుకున్నాక అడుగు నుంచి బాగా కలిపేసి మూత పెట్టేసి ఇంకో 5 నిమిషాలు విడిచిపెట్టేయండి. చక్కగా శనగపిండి పచ్చివాసన లేకుండా కుక్ అవుతుంది. అలానే కర్రీ కన్సిస్టెన్సీ కూడా కాస్త దగ్గరగా అవుతుంది. ఫైనల్గా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా కొత్తిమీర నీళ్ళ పైన సర్వ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. మూత పెట్టేసి బాగా చల్లారాక పూరితో కనుక సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, అలానే ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. చాలా టేస్టీగా బయట దొరికే విధంగానే చాలా రుచిగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. విత్ పూరితో చాలా బాగుంటుంది కర్రీ.